అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 10వ తేదీ సోమవారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. kanya rasi వారు కీలక వ్యవహారాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. ప్రతి ఉద్యోగ వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం. అదేవిధంగా వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్రప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రతి ఉద్యోగ వ్యాపారంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆత్మీయులతో కలిసి మరువలేనటువంటి మధుర క్షణాలను గడుపుతారు. ఆనందంగా పనిచేస్తారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రతి విషయాన్ని కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా పట్టుదలతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. సన్నిహితులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వ్యాపారమున పురోగతిని సాధిస్తారు. పదోన్నతులు పెరుగున. సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. దైవ దర్శనాలను చేసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కీర్తిని గడిస్తారు. అదేవిధంగా అవసరానికి ధనం లభిస్తుంది. మిత్రుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. kanya rasi వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.